వాగులో కూలీలు చిక్కుకున్న సంఘటన పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో చోటు చేసుకుంది. నక్కల వాగు అవతలి వైపు ఉన్న రైతుల పొలాల్లో ఉదయం వరి నాట్ల కోసం వాగు దాటిన కూలీలు తిరిగి వచ్చే క్రమంలో మధ్యాహ్నం కుండపోత వర్షానికి వాగు ఉధృతమై అందులో చిక్కుకున్నారు. ఇద్దరు మహిళలు వాగులో కొట్టుకుపోయే క్రమంలో స్థానిక యువకులు తాళ్ల సహాయంతో మహిళలందరినీ క్షేమంగా వాగు దాటించారు. ఎన్నికల సమయంలో స్థానిక పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణరావు ఇచ్చిన వాగ్దానం ప్రకారం వెంటనే నక్కల వాగుపై బ్రిడ్జి నిర్మించి తమ కష్టాలను తీర్చాలని మాల్యాల గ్రామస్తులు కోరారు.
పోన్రా.
ఓ మంచిగా పట్టుకోరు, మంచిగా పట్టుకోరు, మంచిగా పట్టుకోర్రి. భయపడకూరి, భయపడకూరి, భయపడకూరి. మన గండాల దాపలమైన లీడర్లు పాడుగారు పట్టించుకుంటలేరు. ఒక్క నాయకుడు 2 నెలలు అవుతుంది.
పేట మల్యాల కైకిలు వచ్చినాము. పోయేటప్పుడు కొంచెం వర్ర వచ్చినది, కానీ ఇప్పుడు వచ్చే వరకు సాయంత్రం 4ంటికి ఫుల్ వరద వచ్చింది. మా వాళ్ళు ఇద్దరు కొట్టుకుపోయేటోళ్ళు, కొట్టుకుపోయే వాళ్ళు ఈ ఊరు నుండి ఒక అన్న వచ్చి ఐదారుగురు వచ్చి తాడేసి మమ్మల్ని కాపాడిరు. కంపల్సరీ బ్రిడ్జ్ అయితే కట్టాలి.
బ్రిడ్జి కడితే ఒకటి చిన్న ఫోటోలు ఎట్లా పోతారు?
పొలాలు
పొలాలు ఇంత
నీళ్ళల్లా నువ్వు కొట్టుకపోయిండు, ఇప్పుడు ఎట్లుండే నీ బాధ?
మరి ఏం చేస్తావు అన్న, కొట్టుకుపోవడానికి మరి.
కూలీ కోసం వస్తే
ఇప్పుడు బాగా మేము పోంగా బాధ లేకుండే ఇప్పుడు కొద్దిగా అయితే పోదు ఇక కథం మా పైన అయిపోయింది.
తాడు ఇడిచిపెడితే కథమేనే.
ఎంత కొట్టుకున్నా కానీ తాడే.
మాది కాల్వ శ్రీరాంపూర్ మండలం మల్యాల విలేజ్. నా పేరు వేల్పుల సంపత్. గతంలో దాసరి మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాకు రోడ్డుకు, ఈ పోచంపల్లి రోడ్డుకు ఆ మిషన్ ఇచ్చిండు. ఆయన సొంతంగా సొంత ఖర్చులతోటి రోడ్డు పోసుకున్నాం. ఇటు గొర్రె మీద పైపులు వేసిండు. విజయరామరావు ఎలక్షన్ల అప్పుడు గ్రామ పంచాయతీ, పాత గ్రామ పంచాయతీ సాక్షిగా జనాలు అందరి ముందట డాంబర్ రోడ్డు పోచంపల్లి సమ్మక్క గద్దెల వరకు ఎత్తా అని హామీ ఇచ్చిండు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. మీ ఎండాకాలంలో తుమ్మలు ఉన్నాయి అన్న. కనీసం నేను, నా పేరు వెల్పుల సంపత్, నేను ఎమ్మెల్యే విద్యాన్న గెలవాలని మల్యాల ఊరు ఎవరినైనా తెలుసుకోరు. పోచమ్మ గుడికి అడిగి నేను మొక్కుకున్నా, మాకు పేదలకు సహాయం చేస్తాడు అన్న, అత్తగా కాలువ నీళ్ళు వస్తాయి, ఊళ్ళో బస్సు కూడా గతి లేదు మా మల్యాలకు. మోడల్ స్కూల్ దాకా వస్తున్నాయి, అటే పోతున్నాయి. అన్న మాకేమైనా సాయం చేస్తా అని పోషమ్మ గుడికి అడిగిన. ఈ రోజున మేము చేనులో పోతే దాటడానికి ఆ పైపులు కొట్టుకుపోయే, వేసిన పైపులు కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. 2 నెలలు అవుతుంది. సర్కారు తుమ్మలు పీకిర్రన్నా అని మేము ఫోన్ల ద్వారా చెప్పినాం. ఇక్కడ లోకల్ లీడర్లను కలిసి మాట్లాడినాం. ఎంత 2 నెలల నుండి కనీసం స్పందన లేదు. ఇలా మేము చేనులో పోయి అటు పోంగా వర్షం లేదు, మళ్ళీ రాగా ఇప్పుడు వర్షం తయారైంది. మేము సచ్చే ప్రమాదంలో ఉన్నాము. ఇక్కడ మంది పొరుగు రోజులు వచ్చిర్రు, వాళ్ళు చచ్చిపోతా అంటారు. ఈ మా సమస్య తీరేదన్నాడు. మమ్మల్ని ఆదుకునేటోళ్ళు ఎవరు? ఇక ఎల్లకాలం మాకు ఇదే బతుక. పోచంపల్లి డాంబర్ రోడ్ అన్నారు. డాంబర్ రోడ్ కాకుండా కనీసం తాత్కాలికంగా ఈ ఒర్రె పైన మరమ్మతు చేసి, సర్కార్ తుమ్మలు వీకి ఈ సాపు చేసి ఇప్పటి తాత్కాలికంగా చేసి డాంబర్ రోడ్ అయ్యే వరకు చేస్తారో చేయరో తెలియదు, కానీ ఇప్పటి వరకన్నా చేయరా? మా బతుకులకి ఇంతేనా ఇక మేము మారయా? మల్యాల అంటే నా పుట్టినూరు. మల్యాలతో నేను ఇక్కడి నుంచి వెళ్ళే నాకు ఓట్లు ఎక్కువ పడతాయి అని ఆ వాగ్దానం ఇచ్చిన ఎమ్మెల్యే ఈరోజు మా మల్యాల అంటే దేకుడే లేదు. కనీసం ఒక బస్సు సౌకర్యం లేదు. ఊళ్ళో సీసీ రోడ్లు కనీసం మంచిగా లేవు. మాకు చేసింది ఏమిటి, ఇంకా చేయబోయేది ఏమిటి, ఇంకా మీరు ఏం చేస్తారని మాకు గ్యారంటీ ఉన్నది. అన్న ఇప్పటికైనా దండం పెడతానా విద్యన్న, నువ్వు ఊళ్ళో మల్యాల ఊళ్ళో ఎవరన్నా తెలుసుకో, నీకోసం నేను పోషమ్మ గుడికి అడిగినా. ఇప్పుడైనా మీరు ఏమన్నా దయదలిచి మా అందు ఈ రోడ్డుకు సహకరించాలని మేము మల్యాల గ్రామస్తుల తరపున అందరి తరపున కోరుకుంటున్నా అన్న.